శ్రీకాకుళం వెళ్దాం. శ్రీకాకుళం నుంచి మరింత సమాచారం అందించేందుకు TV nine ప్రతినిధి శ్రీనివాస్ మనకు లైవ్ లో జాయిన్ అయ్యారు. శ్రీనివాస్, అన్ని ప్రాంతాల్లో ఆల్రెడీ ఐదున్నర ఆరు గంటల ప్రాంతం నుంచి పెన్షన్ల పంపిణీ స్టార్ట్ అయింది. మరి శ్రీకాకుళంలో ఏంటి పరిస్థితి? ప్రభుత్వం ఆదేశించినట్టుగా ఇవాళే తొంభై ఆరు శాతం పెన్షన్ పంపిణీ పూర్తవుతుంది అనుకోవచ్చా?
ఎస్, డెఫినెట్గా పూర్తవుద్ది. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే కిందటి నెల శ్రీకాకుళం జిల్లా రికార్డు సృష్టించింది. తొలి రోజే తొంభై తొంభై ఎనిమిది శాతం పెన్షన్లను పంపిణీ చేసి మొదటి స్థానంలో శ్రీకాకుళం జిల్లా నిలిచినటువంటి పరిస్థితి. ఈసారి కూడా అదే ఏర్పాట్లు ఇక్కడ జరిగినాయి. ఉదయం నుంచి కొన్ని చోట్లయితే ఐదు ఐదున్నర నుంచి కూడా ఈ పెన్షన్ల పంపిణీ అనేటువంటిది కొన్ని చోట్ల జరుగుతున్నటువంటి పరిస్థితి. ఇంటింటికి వెళ్ళి మరి వాలంటీర్లు, సచివాలయ సిబ్బంది, ఉద్యోగులు ఈ యొక్క పెన్షన్లను పంపిణీ చేస్తున్నటువంటి పరిస్థితి. కొన్ని చోట్ల స్థానిక ప్రజాప్రతినిధులు సైతం పాల్గొన్నారు. పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు నడిపిస్తున్నటువంటి పరిస్థితి. మొత్తంగా జిల్లా వ్యాప్తంగా చూస్తే మూడు లక్షల పద్దెనిమిది వేల మంది లబ్ధిదారులు ఉన్నారు. దీనికోసం నూట ఇరవై తొమ్మిది పాయింట్ ఏడు ఏడు కోట్ల రూపాయలు ఇప్పటికే విడుదలైనటువంటి పరిస్థితి. దానికి సంబంధించి చాలా చురుకుగా ఉద్యోగులంతా కూడా పనిచేస్తున్నారు.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
సాయంత్రం అంటే తొలి రోజే నైంటీ ఎయిట్ పర్సెంట్ లక్ష్యాన్ని రీచ్ అవ్వాలని చెప్పేసి వాళ్ళంతా కూడా లక్ష్యంగా పనిచేస్తున్నటువంటి పరిస్థితి. ఇక్కడ కొంతమంది లబ్ధిదారులు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. అమ్మా, ఎలా ఉంది ఈసారి పెన్షన్? అది ఎలా అందుకున్నారా?
పెన్షన్ అందుకున్నావా అని అడుగుతున్నారు.
ఎంత వచ్చింది? ఎంత వచ్చింది?
నాలుగు వేలు.
నాలుగు వేలు. మీరు చెప్పండి అమ్మ, అందుకున్నారా పెన్షన్?
పెన్షన్ అందుకున్నాం, చాలా సంతోషంగా ఉంది సార్. సడన్గా వెయ్యి రూపాయలు పెంచేసరికి చాలా ఆనందం వేసింది. అదే ఇంటికి తెచ్చిస్తున్నారు.
ఇంటికి తెచ్చిస్తున్నారు. రైట్. అటు లబ్ధిదారుల నుంచి కూడా అంటే కిందటి నెల నుంచే వెయ్యి రూపాయలు పెంచి మరీ ప్రభుత్వం ఇస్తున్నటువంటి నేపథ్యంలో మొత్తం నాలుగు వేల రూపాయలు ఈ నెల అందుకున్నారు. సో చాలా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఇక్కడ నెలకొని ఉంది.
రైట్ శ్రీనివాస్.